Peddapalli జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం అప్పన్నపేట andhugulapalli శివారులో రాజీవ్ రహదారిపై ఆర్టీసీ బస్సు లారీ ఢీకొన్నాయి. ఇందులో ఇరవై నుండి ఇరవై ఐదు మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. పెద్దపల్లి మండలం andhugulapalli వద్ద మరమ్మత్తు పనులు జరుగుతున్న నేపథ్యంలో రాజీవ్ హైవేపై వన్ వే రూటు ఏర్పాటు చేశారు. దీంతో ఎదురెదురుగా వస్తున్న లారీ బస్సును ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కరీంనగర్ నుండి గోదావరిఖని వెళ్తున్న T S zero two U B nine three two six గల ఆర్టీసీ బస్సు లారీని ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఆర్టీసీ డ్రైవరు ఓవైపు ఫోను మాట్లాడుతున్నాడంటూ స్థానిక ప్రయాణికులు పేర్కొంటున్నారు.
నలభై రెండు దాకా ఉంటుంది. మీ కాలు మొక్కితే మా వాళ్ళు చెప్పరా కొద్దిగా నెంబర్ లేదా బండి.
ఎట్లా జరిగింది బస్సులు ఎట్లా జరిగింది అసలు ఇది?
ఇగో ఇక్కడ కుట్లు పడ్డాయి.
ఆహా, బస్సు యాక్సిడెంట్ ఎట్లా జరిగింది?
యాక్సిడెంట్ మన డివైడర్ కొంచెం బస్సు పోతుంది, డివైడర్కి వెళ్ళి లారీడు డివైడర్కి వెళ్ళి వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ డివైడర్కి వెళ్ళి రాగా ఈ బస్ డ్రైవర్ కూడా ఇటు పక్క బండి కూర్చున్న అతను మాట్లాడుతాడు.
ఉమ్,
నేను ముందు కూర్చున్నా, డైరెక్ట్ పోయి గుద్దిండు.
ఉమ్. లారీ గుద్దిండా?
ఆ లారీ లారీ వచ్చింది, బస్సు వచ్చింది, గుద్దింది. కానీ మమ్మల్ని చంపిండు అందరినీ.
ఎ- ఎవరిది మిస్టేక్ మరి? లారీనదా?
ఆ? ఆ ఫోన్ మాట్లాడదాం,
ఆహా, bus driver bus driver
bus driver phone మాట్లాడతాడు.
ఫోన్లో మాట్లాడుతాడా? అప్పుడు ఫోన్ మాట్లాడుకుని డ్రైవింగ్ చేస్తాడా?
ఆ, ఆ.
గాయపడ్డ వారందరినీ హుటాహుటిన పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు మందికి పైగా తీవ్ర గాయాల పాలైనారు. పెద్దపల్లి ఏసీపీ కృష్ణ యాదవ్ ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని క్షతగాత్రులను పరామర్శించారు. వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలంటూ వైద్యులకు సూచించారు.
నా పేరు కోయిల సంపత్, మాది కమాన్పూర్ మండలం, గ్రామం నాగారం, వైఆర్ఏపల్లెవాడ. బస్సులో పోతున్నాం. బస్సు మన డివైడర్ వెంబడే పోతున్నట్టు, డివైడర్ వెంబడి పోతుంది. ఈ డ్రైవర్ కూడా ఫోన్ మాట్లాడుతాను, మొత్తం దేనా లేదు. ఈ లారీడు కూడా డివైడర్కు అటు రావద్దు, ఇటు రావాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అది రోడ్డు కొత్త ఎత్తారు కాబట్టి ఈ రెండు ఒకటే లైన్లు వస్తున్నాయి కాబట్టి లారీ డివైడర్ సైడ్ అయిపోతుంది. ఆ సైడే లారీ డివైడర్ సైడ్ పోతే ఈ బస్సు ఏం చేయాలి, ఇటు రావాలి ఇటు సైడ్ రాక ఈ ఫోన్లో మాట్లాడుకుంటూ అటు ఇటు మాట్లాడుకుంటూ చూడక పోయి లారీ సైడ్ చేసింది.
గుద్దేసి ఇప్పుడు ఇంతమంది ఒక నలభై యాభై మంది ఇట్లా సీరియస్ ఉన్నారు. ఇదేంటిది, ఏం కథ? ఈ గవర్నమెంటు ఈ బస్సులు నడిపించినప్పుడు ఈ ఫోన్ మాట్లాడింది ఈ కథ ఏంది కాదు కదా. ఫోన్ ఎవరైనా మాట్లాడుతుంది బస్సు నడిపినప్పుడు డైరెక్ట్
లారీ తప్ప
లారీ తప్ప అంటే లారీ డివైడర్కి వస్తుంది, ఇది డివైడర్కి వస్తుంది, రెండు డివైడర్కే. రెండు డివైడర్కి వచ్చినప్పుడు రెండు గుద్దుకుంది.
ఓవర్లోడ్.
లారీ ఓవర్లోడే, ఇతడు కూడా ఓవర్లోడే. ఇట్లా బస్సు నడిపినప్పుడు ఫోన్ మాట్లాడుతుంది, నువ్వు అవసరం గురించి బాగా మాట్లాడుకో చెయ్యి.
నీతో పాటు మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నాతో పాటు మా భార్య ఉన్నది, నా బిడ్డ, నా బిడ్డకు మాటలు రావా, ఇంకక్కడ ఉన్నది నా బిడ్డ. నా పేరు కోయడ సంపత్. నా బిడ్డ.